Proceed. Slow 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 slow, కొంచెం స్లోలో ఉండండి, మీరు ఎక్స్పర్టే కానీ.
అటు చూడు, ఇటు చూడొద్దు. నీ బండికెళ్ళి చూసుకో.
అది జమ్మున పోతుంది కదా అని మీరు మంచి స్పీడ్ వెళ్ళిపోతున్నారు. తిప్పండి తిప్పండి, కొద్దిగా దగ్గరలో రౌండ్స్ వేయండి. నేను
ఇట ఇట ఇటు రౌండ్ తిప్పు. ఏడాడా ఏటా దీని రాయి చుట్టూ మధ్యలో ఎట రౌండ్గా తిప్పు.
ఒక రేంజ్లో తోలుతున్నారుగా బండి. మరీ నా పక్కన తీస్తే కెమెరా సరిపోవట్లే. కొంచెం ఆ రేడియస్ మెయింటైన్ చేయండి. Okay okay, good, nice driving.
నేర్చుకోరా అన్న బండి.
ఆయనకు నేర్పేది ఏం లేదు, ఆయనే నేర్పించేట్లా ఉన్నారు. ఎలా ఉందండి బండి? సూపరా? Thank you sir. Wow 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 wow, thank you very much. బండి కస్టమర్ చాలా సూపర్ ఉందని అన్నారు, మంచి సాటిస్ఫై అయ్యారండి. చాలా thanks అండి.
ఓకేనండి.
రైట్ రైట్,
బండి ఎలా ఉంది సార్?
సూపర్, తిరగలేదు
బండి నచ్చిందా మీకు?
ఫుల్గా.
కంఫర్టబుల్గా ఉందా డ్రైవింగ్ చేసేటప్పుడు?
అసలు ఎటు ఏ వంక పెట్ట అవసరం లేదు.
సార్ మీ పేరేం పేరండి?
ఎస్ ఏడుకొండలు,
ఊరండి మన ఊరు?
చింతకాని మండలం, ఖమ్మం జిల్లా, గాంధీనగర్.
Thank you sir, మా బండి బాగుందని అన్నందుకు. మీ డ్రైవింగ్ కంఫర్ట్ ఉందిగా? లాగటం గీగటం కానీ ఇబ్బంది కానీ ఏమీ లేదుగా?
ఫుల్గా, ఏమీ లేదు, ఏమీ లేదు.
ఓకే, ఒకసారి లైక్ చెప్పండి sir. Thank you, thank you so much.